ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. Thoughts and Aphorisms. When I had the dividing reason, I shrank from many things. After I had lost it in sight, I hunted through the world for the ugly and the repellent, but I could no longer find them. నాకు విభజించే హేతుబుద్ధి ఉన్నప్పుడు అనేక విషయాల నుంచి నేను కుంచించుకుపోయాను. దాని దృష్టిని కోల్పోయిన తర్వాత వికారమైన దానికోసం, వికర్షించే దానికోసం ప్రపంచంలో వేటాడినప్పుడు వాటిని ఎంతమాత్రమూ నేను కనుక్కోలేదు. అంటే నేను వేరు, ఇతరులు వేరు అన్న విభజిత హేతువుతో ఉన్నంత వరకు అన్ని విషయాల నుండి నేను ముడుచుకుపోయాను. అన్నింటినీ విభజించే హేతుబుద్ధితో, ఆ హేతుబుద్ధితో చూడటం పోయిన తర్వాత నాకు ప్రపంచంలో వికారమైందని కానీ వికర్షించేదని కానీ కనిపించలేదు. ఇది సూక్తి. అయితే మదర్ని అడిగిన ప్రశ్న, is there really nothing ugly and repellent in the world? Is it our reason alone that sees things in that way? ప్రపంచంలో నిజంగా వికారమైనది, వికర్షించేది ఏదీ లేదా అమ్మా? విషయాలను ఆ విధంగా చూసేది మన హేతుబుద్ధి మాత్రమేనా? అంటే ప్రపంచంలో విషయాలు నిజంగా వికారంగా వికర్షితము అనేవి లేనే లేవా? మన బుద్ధే అలా చూస్తుందా? మన బుద్ధే అలా వికారంగా చేస్తుందా విషయాలను? దానికి మదర్ ఇచ్చిన సమాధానము ఇక్కడ శ్రీ అరవిందుల అర్థం ఏమిటో యథార్థంగా అర్థం చేసుకోవాలంటే హేతుబుద్ధికి అతీతమైన అనుభవం స్వయంగా నీవు పొందాలి. అంటే హేతుబుద్ధికి అతీతమైన అనుభవం మనం పొందినప్పుడు మాత్రమే ఇది అర్థం చేసుకోగలము అంటున్నారు అమ్మ. మానసిక మేధ కన్నా ఉన్నతమైన ఒక లోకంలో నీ చైతన్యాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి, ఆ ఊర్ధ్వం నుంచి, ఆ పైనుంచి చూస్తే మొదట విశ్వంలో ఉన్న ప్రతి వస్తువు సచిదానందపు ఒక ప్రకటన లేక వ్యక్తీకరణ అనేది చూడగలుగుతాం. ఎప్పుడైతే మనం ఈ మానసిక మేధను మించి పైకి వెళ్ళగలుగుతామో అప్పుడు అక్కడి నుంచి చూసినప్పుడు వస్తువులన్నీ కూడా సచిదానందానికి చెందిన ఒక ప్రకటన లేకపోతే ఒక వ్యక్తీకరణ అని మాత్రమే చూడగలుగుతాం. కాబట్టి కనిపించే ఏ ప్రకటన వెనుకైనా, కనిపించే ఏ విషయం, ఏ వస్తువు వెనకైనా, ఏ రూపం వెనుకైనా తగినంత లోతుకు వెళ్ళగలిగితే నువ్వు సచిదానందాన్ని దర్శించగలవు. అదే పరమోన్నత సౌందర్య సూత్రం.
ఆ తరువాత అభివ్యక్త ప్రపంచంలోని ప్రతిదీ సాపేక్షమని, అనుబంధకమని, రిలేటివ్ అని గ్రహిస్తావు. మహత్తర సౌందర్యంతో పోల్చినప్పుడు వికారంగా కనిపించని సౌందర్యము లేదు. అంటే ఎంత అందంగా ఉన్నదాన్నైనా కూడా ఇంకా ఎక్కువ అందంతో పోలిస్తే అది అందంగా ఉన్నదైనా కూడా వికారంగానే కనిపిస్తుంది పోల్చినప్పుడు. మనం మరింత అహస్ అసహ్య వికారంతో పోల్చినప్పుడు అందంగా కనిపించని వికారము లేదు. అంటే ఎంత వికారం కలిగించేదాన్నైనా కూడా దానికన్నా ఇంకా వికారంగా ఉన్నదాంతో పోలిస్తే అది అందంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా రిలేటివిటీ అంటే సాపేక్షం. ఈ విధంగా చూడగలిగితే, సంవేదించగలిగితే వాటి భావముద్రల అంతిమ సాపేక్షతను అంటే ఎక్స్ట్రీమ్ రిలేటివిటీని తెలుసుకుంటావు. సమగ్ర దృక్పథంలో వాటి అసత్యతలను, వాటిలో ఉన్న అసత్యాన్ని తెలుసుకుంటావు. ఏది ఏమైనా మనము సహేతుక చేతనలో నివసిస్తున్నంత కాలము, హేతువులో నివసిస్తున్నంత కాలము పరిపూర్ణత కోసం ఉన్న మన ఆకాంక్షను అడ్డుకునే ప్రతిదీ, మన ఆకాంక్ష ఏదైతే ఉందో పరిపూర్ణత కోసము దాన్ని అడ్డుకునే ప్రతిదీ, పురోగతి కోసం చేసే మన సంకల్పానికి ఆటంకంగా ఉన్న ప్రతిదీ, పురోగమించాలి అని మన సంకల్పం చేసుకుంటే ఆ సంకల్పానికి ఆటంకంగా ఉన్న ప్రతిదీ, మన ఆకాంక్షకు ఆటంకంగా ఉన్న ప్రతిదీ, మనము అధిగమించాలని అనుకున్న దాన్ని వ్యతిరేకించే ప్రతిదీ. ఉదాహరణకు మనము ఒక కోపాన్ని అధిగమించాలి అనుకుంటున్నాం, మనలో కోపాన్ని, దాన్ని వ్యతిరేకించే ప్రతిదీ అసహ్యమైనదిగా, వికర్షించేదిగా కనిపిస్తుంది. ఎప్పుడంటే మనం సహేతుక చేతనలో నివసిస్తున్నంత కాలం. ఎందుకంటే మనము ఒక మహనీయ ఆదర్శ అన్వేషణలో ఉన్నాం, ఒక ఆదర్శాన్ని అన్వేషిస్తున్నాం. అదేంటి, మనం ఒక దానికోసం ఆకాంక్షిస్తున్నాము, ఒక దానికోసం పురోగమించాలనుకుంటున్నాము, ఒకదాన్ని అధిగమించాలనుకుంటున్నాం. ఈ రకంగా మనం ఆదర్శ అన్వేషణలో ఉన్నాం కాబట్టి అప్పుడు వాటిని వ్యతిరేకించే ప్రతిదీ మనకు అసహ్యమైనదిగా, వికర్షించేదిగా కనిపిస్తుంది. కానీ మనము ఉన్నత స్థితికి పెరగాలంటున్నాం కాబట్టి ఇదంతా మన ఉన్నతిని వ్యతిరేకించే ప్రతిదీ అసహ్యమైనదిగా, వికర్షించేదిగా మనకు కనిపిస్తుంది. అయినా అది ఇంకా అర్ధ వివేకమే. అలా కనిపించినా అది పూర్తి వివేకం కాదు, పూర్తి సత్యం కాదు, అర్ధ వివేకమే. యథార్థ వివేకానికి మనం చాలా దూరంగా ఉన్నదే అది. ఎలా అంటే మన ఆకాంక్షకు, మన పురోగతికి అడ్డుగా ఉన్నవి, మనం ఏదో అధిగమించాలనుకునే దానికి అడ్డుగా ఉన్నవి, ఇవన్నీ కూడా మనల్ని వికర్షించేవి అనో మనకు అసహ్యంగా కనిపించేవనో అనుకుంటాం ఎప్పుడు మనం సహేతుక ఈ చేతనలో ఉన్నంత వరకు. అయితే అలా ఉండటం కరెక్ట్ అనుకుంటాం. కానీ మదర్ ఏమంటున్నారు, అలా ఉండటం కూడా, అలాంటివి నీకు అలా కనిపించటం కూడా అర్ధ వివేకమే. యథార్థానికి వివే వివేకానికి చాలా దూరంగా ఉన్నాం మనం. అది అజ్ఞానం, అచేతనల మధ్య మాత్రమే వివేకంలా కనిపించే వివేకం. పరమసత్యంలో ప్రతిదీ భిన్నంగా ఉంటుంది. ప్రతి దానిలో అంటే మనకు మనల్ని వికర్షించేది, మనకు వికారంగా కనిపించేది, అసహ్యంగా కనిపించేది, ప్రతి దానిలో ఏదైనా కూడా దైవం మెరుస్తూ ఉంటాడు.
ఆ తర్వాత సూక్తి, God had opened my eyes, for I saw the nobility of the vulgar, the attractiveness of the repellent, the perfection of the maimed and the beauty of the hideous. భగవంతుడు నా కళ్ళు తెరిచాడు, ఎందుకంటే అసభ్యమైన దానిలో నేను ఉదాత్తతను చూశాను, వికర్షించే దానిలో ఆకర్షణీయతను, వికలాంగమైన దానిలో పరిపూర్ణతను, ఏహ్యం అసహ్యం కలిగించే దానిలో సౌందర్యాన్ని నేను చూశాను. ఇది సూక్తి. అయితే మదర్ అంటున్నారు, ఈ సూక్తి గత సూక్తికి, ఇంతకుముందు మనం తెలుసుకున్న సూక్తికి ప్రశంస, దాదాపు గత సూక్తికి వివరణ. కనిపించే ఆకారాలకు వెనుక ఒక ఉత్కృష్టమైన సత్యం ఉందని, సమస్త బాహ్య వికారాలకు ఒక ప్రకాశమాన విరుద్ధత ఉందని చెప్తున్నారు శ్రీ అరవిందులు. శ్రీ అరవిందులు ఏమంటున్నారు? కనిపించే ఆకారాల వెనుక పైన కనిపించేదే మనకు సత్యం కాదు, దాని వెనుక అసలైన సత్యం ఉంది. ఈ వికారంగా కనిపించేవన్నీ వాటి వెనుక వాటికి విరుద్ధమైనది, అంటే వాటికి విరుద్ధంగా ప్రకాశించేది అనేది ఉంది. ఇది మన బాహ్య నేత్రానికి కనిపించదు. అయితే మరి ఇది ఎప్పుడు కనిపిస్తుంది మనకు అంటే, మనలో దివ్య సత్యానికి ఆంతరిక నేత్రాలు తెరుచుకున్నప్పుడు. అప్పుడు మామూలుగా సాధారణ దృష్టికి కనిపించకుండా తెరమరుగు చేసేదాన్నంతా కరిగించి వేసే శక్తితో చూడటం జరుగుతుంది. అంటే మనలో ఈ ఆంతరిక నేత్రం, ఈ జ్ఞాన నేత్రం తెరుచుకుంటే మామూలు దృష్టికి కనిపించకుండా ఉన్నది ఆ రూపాల వెనుక ఉన్న సత్యాన్ని మనము చూడగల శక్తి మనలో పెరుగుతుంది. అప్పుడు కనిపించే అన్ని రూపాల వెనుక వాటి వాటి సత్యం ఉందని, అప్పుడు కనిపించే అన్ని రూపాల వెనుక వాటికి వాటికి తగిన సత్యం ఉందని అర్థమవుతుంది. ఇది బాహ్యంలో వికారంగా కనిపించే దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో వికారమైనది, అసహ్యమైనది అనేది ఏదీ లేదు. వాటి వెనుక ఉన్న మనం సత్యాన్ని చూస్తే ప్రతిదీ అందంగానే ఉంటుంది, ప్రతి దానిలో దైవం మెరుస్తూ ఉంటాడు అంటున్నారు శ్రీ అరవిందులు. ధన్యవాదాలు.